Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
90 స్థానాలకి భయపడి 270 కూడా రావేమో అని భయంతో వీళ్ళతో అందరితో లోకం ఎక్కడికక్కడ అన్ని రాష్ట్రాల్లో సౌత్లో కూడా కలుస్తున్నాడని అనుకోవచ్చా?
నిస్సందేహంగా. అందుకని ఎందుకంటే రేపు ఈవేళ ఉత్తరాదిలో ఎంత రాముల వారి గాలి ఉన్నా 270 రావటం కష్టం అనేటటువంటి వాతావరణం కనపడుతుంది. 270 దాటితే తప్ప మోదీ ప్రమాణ స్వీకారం చేయలేడు. ఏం మాత్రమైనా సరే బయట నుంచి ఒక 20 సీట్లు 25 సీట్లు మద్దతు వస్తే తప్ప ప్రభుత్వం ఏర్పడదు అని అంటే బయట నుంచి లోపల నుంచి కూడా మోదీకి ప్రమాదం పొంచింది. పైవేళ పార్టీలో కూడా ఒక అసంతృప్తి వర్గం సిద్ధంగా ఉంది. కానీ ఇక్కడ మెజార్టీ దృష్ట్యా వాళ్ళు ఏం చేయలేరు. ఎప్పుడైతే బయట నుంచి రావాలో వాళ్ళ చేతే పెట్టిస్తారు. ప్రభుత్వం బీజేపీదే ఏర్పడుతుంది. అది మోదీ కాకుండా అయితే మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని వదులుకుంటామా?
లాస్ట్ టైం అద్వానీ గారిని కాదన్నట్టు.
ప్రభుత్వాన్ని వదులుకుంటామా? వెంటనే పార్టీయే ఇంకొకరిని తీసుకొస్తుంది. ఆ భయం మోదీకి డెఫినెట్గా ఉంది. 270 లోపు వెళ్ళేటటువంటి ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడ మ్యాక్సిమం 290 అంటే ఎక్కడ ఎన్ని రావాలో అన్నీ వచ్చాయి. రాజస్థాన్లో 25, 24 వచ్చాయి. గుజరాత్ 25, 25 వచ్చాయి. హర్యానా 10, 10 వచ్చాయి. ఈ రకంగా వాళ్ళకి పెరిగేది ఎక్కడా? ఇప్పుడు దక్షిణాది మీద పడ్డారు. ఈ దక్షిణాదిలో కూడా రేపు కర్ణాటకలో కొన్ని తగ్గేటట్టు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వరకు అయితే
మరి ఉత్తరాదిలో యూపీ, బీహారు, మధ్యప్రదేశ్ వీటిల్లో ఈ రామకాళి మీద ఏమైనా రావచ్చేమో కదా, పెరగచ్చు.
మొత్తం వచ్చేసాయి కదా. గతంలో మీకుండే దాంట్లో ఈ ఉత్తరప్రదేశ్లో 80 ఉంటే 65 మీకున్నాయి.
ఇప్పుడు 65 పెరిగే అవకాశం ఏం లేదంటారా?
పెరిగే అవకాశం గతంలో మొత్తం 4 కోణాలు జరిగింది. ఈవేళ ఎంతో కొంత తగ్గుతాయి, 1, 2, 4 తప్ప పెరిగే పరిస్థితి లేదు. మధ్యప్రదేశ్లో ఫుల్గా వచ్చాయి.
వాళ్ళు మాకు 370 వస్తాయని ప్రచారం చేస్తున్నారు కదా.
చేయొచ్చు, దాంట్లో ఎవరికి అభ్యంతరం, 400 అని చేస్తాం. అవి చేయటానికి ఏంటంటే ఆ ఎన్నికల్లో
సో మీ అభిప్రాయ ప్రకారం 270 రావడం అన్నదే కష్టం కాబట్టి ఈవేళ కష్టమైనా నష్టమైనా ఎన్ని తిట్టినా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో కలవడానికి ముందుకొచ్చారు.
ఈవేళ మనం యూట్యూబ్లోకి వెళ్ళిపోయి ఉత్తరాదిలో ఉండేటటువంటి గొప్ప గొప్ప జర్నలిస్టుల యొక్క డిస్కషన్స్ని వింటే వాళ్ళు 230 దగ్గరికి ఆగిపోతుంది bjp అనేటటువంటి ఆలోచన ఇస్తున్నారు. ఈవేళ బీహార్లో నితీష్ తన చరిష్మా ఎంతో కొంత కోల్పోయాడు. గత ఎన్నికల్లో ఉద్ధవ్ ఠాకరే ఆయనతో ఉన్నాడు.
అంటే కప్పదాట్లు మళ్ళా నితీష్ ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలియని పరిస్థితి తీసుకొచ్చాడు.
ఆయన అది సహజంగా ఆ మనిషి ఆయన వ్యక్తిగతంగా నిజాయితీపరుడే, కానీ రాజకీయాల్లో నిజాయితీ కంటే నిలకడ కూడా ఒక
కొలమానంగా ఉన్నాడు.
కొలమానంగా ఉంటుంది. అలాగే మహారాష్ట్ర వచ్చేటప్పటికి వాళ్ళ చిరకాల మిత్రుడు ఉద్ధవ్ ఠాక్రే ఈవేళ ఎంతో కొంత అతని నష్టాన్ని కలగజేస్తాడు. రెండోది, దేశవ్యాప్తంగా అవినీతి పరులకి సర్నామం అయిపోయింది భారతీయ జనతా పార్టీ. ఎవరు ఎంత పెద్ద కుంభకోణం ఉంటుందో ఆయన వెంటనే అక్కడికి వెళ్ళగానే గంగా నదిలో ముంచి బయటికి తీసినట్టే.
రాకపోతే వాడి మీద ఈడీలును ఐటీలును.
ఈడీలను ఇవన్నీ కూడా జనసామాన్యం మాట్లాడకపోవచ్చు, కానీ జనసామాన్యం గమనిస్తున్నారు. మనం 77 ఎన్నికలు దీంట్లో ఎవరైనా సీనియర్స్ ఉంటే చూసి ఉంటారు. ఏదైనా నిర్బంధకాండని భారతీయ సమాజం అంగీకరించదు. ఈవేళ ఈడీల్ని వీళ్ళని వాళ్ళని పెట్టి ఇవి అనేటటువంటిది అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. దాన్ని రాబోయే రిజల్టే దాన్ని తార్కాణం అవుద్ది.
మీ అంచనా ప్రకారం మళ్ళీ bjp వచ్చినా సరే కూడా సీట్లు 270కి దిగువకు వస్తే మాత్రం మోడీ ఉండే అవకాశం ఉండదు.
మోదీ ప్రధాని అయ్యే ప్రసక్తి లేదు.
అంటే 270 కూడా రాని పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు 270 దాటడానికి. 290 దగ్గర రకరకాల ప్రయత్నాలు, వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళ ఎన్డీఏని ఇండియా కూటమిని విచ్ఛిన్నం చేయటంలో ఆయన కొంతవరకు సఫలీకృతం అయ్యాడు. అందులో ఏం డౌట్ అక్కర్లేదు.
ఇండియా కూడా ఆయన ప్రమేయం లేకుండానే వాళ్ళు వాళ్ళు కాట్లాడుకుంటున్నారు కదా
అదే వాళ్ళ ప్రమేయం లేకుండా కాదు, బయట నుంచి కూడా ఉంటుంది. మొత్తం మీద వాళ్ళల్లో ఉండేది కానివ్వండి, ఏం కానివ్వండి, అది ఏమైనా ఎన్నికలు జరిగేటప్పటికీ ఇంకా ఏదైనా బలహీన పడితే రావచ్చు. అయితే 290 దాటటం అనేటటువంటిది అసంభవం
మీ దృష్టిలో.
ఎవరి దృష్టిలోనైనా సరే లెక్క చూస్తే.
ప్రతిపక్షంగా ఏమైనా congress ఏమైనా బలపడే అవకాశాలు ఏమైనా ఉన్నాయి? బలమైన ప్రతిపక్షంగా
దేశవ్యాప్తంగా congress కొంత బలపడుతుంది. అలాగే ఇప్పుడు మోదీకి రేపు ఒరిస్సాలో 4 సీట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి, బెంగాల్లో తగ్గే అవకాశాలు ఉన్నాయి, బీహార్లో తగ్గే అవకాశాలు ఉన్నాయి.
బెంగాల్లో తగ్గే
ఒరిస్సాలో ఎందుకంటే బిజు పట్నాయక్తో ఆయన అలయన్స్ అయ్యాడు కాబట్టి వాళ్ళిద్దరూ అదే బిజు కొడుకు నవీన్ పట్నాయక్ తోటి, బిజు పట్నాయక్ కొడుకుతో అక్కడ అతనికి మంచి చరిష్మా ఉంది కాబట్టి ఏమన్నా పెరగవచ్చు.
బిజు నవీన్ పట్నాయక్, బిజు పట్నాయక్ గారు అబ్బాయి.
కేరళలో ఏం రావు. అలాగే కర్ణాటకలో నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కర్ణాటకలో గతంలో చాలా సీట్లు వచ్చాయి.